మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పవనాచలపీఠాయ గౌతమి తీరవాసనే శ్రీమద్ ధర్మపురీశాయ శ్రీ నృసింహాయ మంగళం. లక్ష్మీస్వామి దేవస్థానము ధర్మపురి వచ్చేస్తున్నటువంటి అశేష భక్త జనవాహినికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, కార్తీక మాసము ఇది శివ విష్ణుమూర్తికి సంబంధించిన మాసము. మరి ఈ మాసంలో భాగంగా ఈ రోజు శనివారం నాడు మరి భక్తులు ఉదయపురం నుంచే అనేక మంది భక్తులు వివిధ ప్రాంతాల నుండి రావడం జరుగుతున్నది. మరి దీంట్లో భాగంగా ఇప్పటివరకు స్వామివారికి అభిషేక కార్యక్రమం ఉదయం 6 నుంచి 8 గంటల వరకు చేయడం జరిగింది. దీనిలో గాను విశేషమైన అనేక మంది భక్తులు చాలా మంది పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాన్ని స్వీకరించి స్వామి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందినారని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ రోజు ఎవరైతే శనివారం రోజు నాడు స్వామివారిని సందర్శించుకుంటారో వాళ్ళకు తప్పకుండా వారి యొక్క సకల పాపాలన్నీ కూడా తొలగిపోయి మరి సకల పుణ్యాలు కలిగి సాయం చేయబట్టి శాస్త్రం చెప్తున్నది. కావున భగవద్బంధులు అనేక మంది ఈ రోజు దీపదానం, ఇంకా కార్తీక మాసము ఇంకొక వారం రోజులు ఉంది. దీంట్లో గాను మరి దానం చేసుకునే వాళ్ళు దీపదానాలు, అదేవిధంగా వస్త్రదానాలు, విశేషమైన దానాలు చేయడం జరుగుతున్నది. మరి ఈ విధంగా చేసుకోవచ్చని చెప్పి శాస్త్రం చెప్తున్నది. కార్తీక మాసంలో ఏది చేసినా పుణ్యమే. కావున భగవద్బంధులందరికీ కూడా ఆ భగవంతుడు లక్ష్మీనరసింహుడు చల్లగా కాపాడని చెప్పి స్వామివారిని కోరుకుంటూ అచ్చా.
కార్తీక మాసము ఈ నెలంతా శివుడికి కేశవుడికి ఇష్టమైన మాసం కాబట్టి ఈ శనివారం మూడో శనివారం కాబట్టి మేము రావడం జరిగింది. ఇక్కడికి వస్తే కులదేవుడు లక్ష్మీనరసింహస్వామి కాబట్టి ఇక్కడికి వస్తే ఏ దోషాలు పాపాలు ఉండవు. ప్రతి సంవత్సరం కూడా మేము శ్రావణ మాసం కార్తీక మాసం దర్శనం చేసుకుంటాము. భక్తులు రద్దీ వలన కొంచెం ఇబ్బంది అవుతున్నది.
దేవుడు లక్ష్మీ నరసింహస్వామి. మేము ఎప్పుడు వస్తాము, చాలా మంచిగా ఉంటది ఇక్కడ, మంచిగా దర్శనమైంది, చాలా సంతోషం, వెళ్ళొస్తున్నాం. కార్తీక మాసం ప్రతి సంవత్సరం వస్తాం ఇక్కడికి. కార్తీక మాసము పున్నంకు ఎప్పుడు ప్రతిసారి పిచ్చి చెట్టు కింద ముట్టిస్తాము, గంగల ముట్టిస్తాము, దేవుడి దగ్గర ముట్టిస్తాము, ప్రతి సంవత్సరం ఇట్లనే ముట్టిస్తాము.
నిజామాబాద్ నుంచి వచ్చినాము. నా పేరు రామకృష్ణ. ప్రతి సంవత్సరం ఇట్లా వస్తూ ఉంటాము. ఇక్కడ దేవస్థానం మా ఇంటి దేవుడు. ఇక్కడ భక్తులకు అన్ని రకాల సదుపాయాలు బాగానే ఉన్నాయి. ఏమి ఇబ్బంది కాకుండా మంచిగానే చూసుకుంటున్నారు. మంచిగా దర్శనం అయింది.